YSM news కి స్వాగతం. డిసెంబర్ 3న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కేంద్రంగా తమ సంఘం నిర్వహించ తలపెట్టినటువంటి ఆమరణ నిరాహార దీక్షకు అనుమతి ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర డీజీపీకి లేఖ రాసినట్లు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ తెలిపారు. బుధవారం సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం కందగట్ల గ్రామంలో నిర్వహించిన సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, అసెంబ్లీ ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ను 6,000 పెంచుతామని, వికలాంగులకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని, రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్లు ఉద్యోగాలను భర్తీ చేస్తామని, వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగిస్తామని, రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం 2016ను సమర్థవంతంగా అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ అభయాశ్రమ్ మేనిఫెస్టోలో 29వ అంశంలో పేర్కొన్న నాటి పిసిసి అధ్యక్షులు నేటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నప్పటికీ వికలాంగుల సమాజానికి ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకుండా వికలాంగుల సమస్యల పట్ల నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును నిరసిస్తూ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కేంద్రంగానే డిసెంబర్ 3 అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుత ధోరణితో తమ సంఘం ఆమరణ నిరాహార దీక్షకు దిగుతున్నందున తమ దీక్షకు అనుమతి ఇవ్వాలని డీజీపీకి లేఖ రాసినట్లు వెల్లడించిన రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్, డీజీపీ తమ దీక్షకు అనుమతి ఇచ్చినా ఇవ్వకున్నా శాంతియుత ధోరణిలో ప్రజాస్వామ్యబద్ధంగా తమ దీక్షను కొనసాగిస్తామని, తమ దీక్షను భగ్నం చేసేందుకు ప్రభుత్వం ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముదిగొండ తరహా తమపై కాల్పులు జరిపినా హక్కుల సాధనకై ఎదురొడ్డి పోరాడేందుకే తాము సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. సంఘం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సంఘం నాయకులు గోగుల శేఖర్ రెడ్డి, ఆరూరి బాబు, అల్వాల రమేష్, గుమ్మడేలి ఆంజనేయులు, దారావత్ లచ్చు, జక్కరి నర్సమ్మ, భూతం వెంకటమ్మ, పోల్దాస్ భిక్షమ్మ, శ్రీరాముల లక్ష్మయ్య, ఎల్లబోయిన అలియమ్మ, దొడ్ల దశరథ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము నిర్ణయించడం జరిగింది. ఇవాళ డిసెంబర్ 3న జరిగేటటువంటి ఆమరణ నిరాహార దీక్షకు మరి మద్దతు ఇవ్వాలని చెప్పి, మాకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర డీజీపీ గారికి లేఖ రాయడం జరిగింది. రాష్ట్ర డీజీపీ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎలాంటి విధ్వంసాలకు ప్రభుత్వ ఆస్తులకు ఇబ్బంది కలగకుండా మరి వికలాంగులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి మేము శాంతియుత మార్గంలో దీక్ష చేపట్టాలనుకున్నాం. దయచేసి మరి యొక్క దీక్షకు గౌరవ డీజీపీ గారు అనుమతి ఇవ్వాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ఈ రోజు ఈ లేఖను మరి రాయడం జరిగింది. డీజీపీ గారు సానుకూలంగా స్పందించి మరి దీక్షకు అనుమతిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఒకవేళ డీజీపీ గారు దీక్షకు అనుమతించినా అనుమతించకున్నా, ఎన్ని పోలీసు నిర్బంధాలు ఎదురైనా, ముదిగొండలో గతంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కాల్పులు జరిపినా కానీ ఆనాడు జరిగినటువంటి ముదిగొండ కాల్పుల తరహాలో మా మీద కాల్పులు జరిగిన డిసెంబర్ 3న రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి మా యొక్క ఆమరణ నిరాహార దీక్షను కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సరే మేము కూడా ఏదైతే రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వం యొక్క అనుమతిని మరి గౌరవ డీజీపీ గారి యొక్క అనుమతిని తీసుకొని శాంతియుత మార్గంలో మా యొక్క నిరసన ప్రభుత్వాన్ని తెలియజేయాలని చూస్తున్నాం. ఎక్కడ కూడా విధ్వంసాలు సృష్టించేటటువంటి ప్రయత్నం మేము చేయలేదు. దాదాపు 7 ఏళ్ల నుంచి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఎక్కడ కూడా ప్రభుత్వ ఆస్తులకు కానివ్వండి, ప్రజలకు కానివ్వండి, ఎవరికి కూడా ఇబ్బంది కలిగించకుండా శాంతియుత మార్గంలోనే మా యొక్క నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. రేపు కొడంగల్లో కూడా అదే తరహాలోనే మా యొక్క నిరసన దీక్ష ఉంటది. కాబట్టి మరి గౌరవ డీజీపీ గారు మానవతా దృక్పథంతో ఆలోచించి మరి వికలాంగుల సమాజం ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి హామీలను, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షుని హోదాలో అధికారంలో రాకముందు ఇచ్చినటువంటి హామీలను మరి అమలు చేయాలని చెప్పేసి మేము దీక్ష ఎందుకు చేస్తున్నాం అని చెప్తే, ఏడాది కాలంలో దాదాపు ఇంకొక నెల 2 నెలలు అయితే మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసి ఏడాది పూర్తిగా వస్తుంది. ఇప్పటికే ప్రజాపాలన విజయోత్సవ సభలు, ఏడాది విజయోత్సవ సభలు అని చెప్పేసి ప్రభుత్వం గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. మరి ఏడాదిలో వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీల్లో ఒక్క హామీని కూడా ముఖ్యమంత్రి గారు నెరవేర్చలేదు. కనీసం పింఛన్ 6,000 రూపాయలు పెంచలేదు. వాళ్ళు చెప్పినటువంటి హామీనే ఇచ్చినటువంటి హామీ మేరకు పింఛన్ పెంచి వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలు ఏమన్నాయో హామీలు అన్నింటినీ కూడా అమలు చేసే విధంగా మరి కేబినెట్ లో చర్చించి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటే మా యొక్క దీక్షను ఉపసంహరించుకోవడానికి మాకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన డిసెంబర్ 3 లోపు ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకుంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కేంద్రంగానే డిసెంబర్ 3న పెద్ద ఎత్తున మా యొక్క నిరసన కార్యక్రమం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ దీక్షకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి డీజీపీ గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి పక్షాన మేము కోరుతున్నాం. వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. PVHPS, PVHPS.